జై జై వాసవి. నా పేరు శ్రీమతి డాక్టర్ పెండ్యాల రోజాలక్ష్మి. నేను తెలంగాణ స్టేట్ ఆర్యవైశ్య సంఘం మహాసభ మహిళా విభాగం vice president, Vasavi clubs international programme కోఆర్డినేటర్ని. ఈరోజు దమ్మపేటలో వాసవి మాత అమ్మవారికి, కనకదుర్గాదేవి అమ్మవారికి అంగరంగ వైభవంగా అమ్మవారికి సారె సమర్పించడం జరిగింది. మనం అసలు ఈ సారె అమ్మవారికి ఎందుకు సమర్పిస్తామంటే, మన ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, నిండు ముత్తైతనం, సౌభాగ్యవతిగా ఉండాలని చెప్పి మనం అమ్మవారికి ఈ సార సమర్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఎక్కువ శాతం ఏకాదశి రోజు మంచిదని చెప్పి ఏకాదశి రోజు కూడా సమర్పిస్తాం. ఆషాఢ మాసంలో అయినా శ్రావణ మాసంలో అయినా ఏ రోజైనా కూడా చాలా మంచిది. అమ్మవారికి సార సమర్పించడంలో పసుపు, కుంకుమ, చలివిడి, చీర, జాకెట్టు, వడిబియ్యము, అంటే కొంతమంది వడిబియ్యం సమర్పిస్తారండి, కొంతమంది చలివిడి సమర్పిస్తారు. అమ్మవారికి ఇలా సమర్పించడం అంటే మన ఆడపడుచుకి మనం ఎలా సమర్పిస్తామో అలాగనే ఈ అమ్మవారికి కూడా అలా సమర్పిస్తే మనకి అన్ని విధాలుగా చాలా సంతోషకరంగా, ఆనందదాయకంగా ఉంటుందని చెప్పి మనం సార సమర్పిస్తాము. అమ్మవారు ఎంతో పరవశించిపోతారు. అమ్మవారికి మనం అందరం ఊరంతా కలిసి ఈ వేడుక చేసినప్పుడు అమ్మవారు ఎంతో పరవశించి ఆ ఆనందంలో మన అందరు భక్తుల కోరికలన్నీ కూడా తీరుస్తారు అని మన నమ్మకం అండి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఏకాదశి సందర్భంగా అమ్మవారికి ఆషాఢ సమర్పించుకున్నాను. నాకు ఎంతో ఆనందంగా ఉంది. గత ఏడు సంవత్సరాలుగా చేసుకుంటున్నాం ఈ కార్యక్రమాన్ని. ఇంకా ముందు ముందు ఎంతో బాగా చేసుకోవాలని ఆశగా ఉంది. భక్తులందరూ మంచిగా చేసి మంచిగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు దారారమణి. ఈ దమ్మపేట నుంచి, మందలపల్లి నుంచి మన ఆడపడుచులందరూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారె సమర్పిస్తున్నారండి. అందరూ ఎంతో అంగరంగ వైభవంగా సారె తీసుకొచ్చారు. ఈరోజు ఏడు ప్రతి ఏడు సంవత్స ఏడు సంవత్సరాల నుంచి ఇలా కంటిన్యూగా జరుగుతుంది. అందరూ చాలా చక్కగా పా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పళ్ళు, చలివిడి అన్నీ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ముందు పెట్టి ఎంతో సంతోషపడుతున్నారండి. ఈ ఈ కార్యక్రమం జరిపిస్తున్న వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. అందరికీ మహిళలందరూ ఈ సంవత్సరం ఎక్కువ శాతం బాగా పాల్గొన్నారండి. అసలు చూస్తుంటేనే కన్నుల వైభవంగా ఉంది. అంత ఇదిగా మహిళలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేస్తున్నారండి. ఆషాఢ మాసంలో అమ్మవారికి సారె పెట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అమ్మవారికి సారె సమర్పించడం ఆ ఈ ఎంతో అందరూ మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. చాలా ఆనందంగా ఉందండి. మాకు ఇలాంటి కార్యక్రమాలు జరిపినందుకు అమ్మవారి ఆశీస్సులు మాకు మహిళందరు మహిళలందరికీ మా మీద ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నామండి. జై వాసవి.
వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం అండి. మా దమ్మపేటలో అమ్మవారి గుళ్ళో అందరూ దమ్మపేట వాస్తవ్యులు అందరూ ఆడపడుచులు అందరూ అమ్మవారికి సారి తీసుకొచ్చి అందరికీ తీసుకొచ్చిన వాళ్ళందరికీ శుభాభివందనాలండి. ఆషాఢ తొలి ఏకాదశి సందర్భంగా అమ్మవారికి సారి పెట్టారండి. ఇది ఆనవాయితీగా వస్తున్నందుకు ప్రతి సంవత్సరం ఆడపడుచులు అందరూ ఇలాగే చేయాలని, అమ్మవారి కృప అందరికీ కలగాలని చెప్పి అందరికీ ధన్యవాదాలండి. జై వాసవి.